సో అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సో అసలు జాబు కొట్టాలంటే ఏ క్లాస్ నుంచి మనము జాబు వైపు ప్రయాణించాలి, తల్లిదండ్రులు ఏ విధంగా ఈ యొక్క విషయాన్ని గమనించి మీ పిల్లలకు ఈ విధంగా నేర్పించండి. సో అందరికి కూడా ఇది ఉపయోగపడుతుంది. సో ఎలా చదవాలి మరియు మరి ఏ టైంలో ఎలా అంశాల గురించి ఈ వీడియో మాట్లాడతాము. కొత్తగా ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe my channel and share your friends. So me GK RAJAMOULI sir coaching సెంటర్లోని ఇక్కడ మరి చాలా మంది జాబు కొట్టాలనుకున్న వారు, అంటే జాబు జాబు కావాలనుకున్నారు, అంటే జాబ్ అనేది రావాలనుకున్న వాళ్ళు. మరి ఇక్కడ జాబు రావాలనుకున్న వాళ్ళు ఎప్పటి నుంచి మనము జాబ్ కోసము ప్రయత్నం చేయాలి సార్ అంటే, సో మనం టెన్త్ క్లాస్ నుంచి ఎవరైతే సో జాబు కావాలి అనుకున్న వాళ్ళు, జాబు కావాలి, జాబ్ అనేది తప్పనిసరిగా జాబ్ సాధించాలంటే టెన్త్ క్లాస్ నుంచి మీరు టెన్త్తో పాటుగా అదనంగా ఏం చదవాలి సార్ అంటే, సో ఇక్కడ పోటీ పరీక్షల అంశాలు కూడా చదువుకోవాలి. పోటీ పరీక్షల అంశాలు కూడా చదువుకోవాలి. సరే, టెన్త్ క్లాస్లో కొంచెం చదువుతున్నాం, నెక్స్ట్ పోటీ పరీక్షల అంశాలు, పోటీ పరీక్షల అంశాలు. నెక్స్ట్ ఇంటర్లో నుంచి కూడా, ఇంటర్లో కూడా వీళ్ళకి ఏం చేయాలా, పోటీ పరీక్షల అంశాలు వాటికి వారికి ఏ అంశాలు అడుగుతున్నాడు వాళ్ళకు ఎగ్జాంపుల్గా సో కొన్ని వాళ్ళకు ఓన్గా కూడా కండక్ట్ చేయడము, లేదా వాళ్ళకు అంటే ఏజ్ ఉండదు కాబట్టి వాళ్ళకు ఇంటి దగ్గరనే కానీ లేదా కాలేజీలో కానీ వాళ్ళకు ఎగ్జామ్స్ అనేవి నిర్వహించాలి. జాబు ఇక్కడ అంటే వీళ్ళు ఏం చేయాలా, తొందరగా జాబ్ సాధించాలంటే మనకు టెన్త్ స్టార్ట్ టెన్త్ నుంచి స్టడీ చేస్తాం. టెన్త్ క్లాస్లో ఏ అంశాలు రేపు భవిష్యత్ కాలంలో ఎగ్జామ్లు వస్తాయి వాళ్ళకి చెప్పాలి. నెక్స్ట్ ఇంటర్లో పోటీ పరీక్షల్లో ఏ అంశాల నుంచి చదువుతారు అంటే ఇంటర్ నుంచి వాళ్ళు కాంపిటేటివ్ చదువుతూ ఉంటున్నారు, అంటే పోటీ పరీక్షలకు చదువుతూ ఉంటారు. తర్వాత డిగ్రీలో డిగ్రీ సో డిగ్రీ చేస్తూ ఉంటారు కొందరు. డిగ్రీ చేసేటువంటి సమయంలోనే పోటీ పరీక్షలకు ప్రిపేర్ కావాలి. అంటే డిగ్రీ చేస్తూ ఏం చేయాలి, సో డిగ్రీ చేస్తూ పోటీ పరీక్షలకు ప్రిపేర్ కావాలి. సో ఇలా ఈ విధంగా ఎవరైతే టెన్త్, ఇంటర్, డిగ్రీ ఈ మూడు సో ఈ విధంగా అంటే వీరు చదువుకుంటూ జాబు అంటే జాబ్ అంశాలు చదువుకున్నట్లయితే అంటే కామన్గా ఉంటాయి కొన్ని ఏ జాబ్ ఎగ్జామ్, కొన్ని కొన్ని కామన్ ఎగ్జామ్ అంటే కామన్ జాబ్స్కు లేదా కామన్ ఎగ్జామ్స్ ఉంటాయి కొన్ని. అంటే అందులో కాంపిటేటివ్ సంబంధించిన అంటే హిస్టరీ కామన్ ఉంటుంది, తెలంగాణ హిస్టరీ కామన్ ఉంటుంది, తెలంగాణ జాగ్రఫీ కామన్ ఉంటుంది. కొన్ని అంటే ఇట్లా కామన్గా ఉన్న అంశాలను వాళ్ళకు పిల్లలకి ఏం చేయాలి, వాళ్ళకు చదివించేటువంటి ప్రణాళిక ప్రకారము మొత్తం కాకుండా రోజు ఒక గంట రెండు గంటలు, అంటే రోజు ఒక రెండు గంటలు వీళ్ళు మొత్తం కాకుండా రోజు ఒక రెండు గంటలు రోజు రెండు గంటలు వీళ్ళకి ఏం చేయాలి సార్ అంటే, సో పోటీ పరీక్షలతో వాళ్ళకి ఎలా ఎగ్జామ్స్ ఎలా అడుగుతున్నాడు, వాళ్ళకు ఏ విధంగా అంశాల గురించి వాళ్ళకు ఒక ప్రణాళికని ఇవ్వాలి. సో ఆ ప్రణాళిక ఇచ్చినట్లయితే వాళ్ళు డిగ్రీ కొందరు ఇంటర్లోనే సెట్ అయిపోతారు, లేదా డిగ్రీ డిగ్రీ కంప్లీట్ అయ్యే వరకు సో కంపల్సరీగా కాంపిటేటివ్ ఎగ్జామ్లో మంచి మార్కులు సాధించి జాబ్ రావడానికి అవకాశం ఉంటుంది. అంటే వాళ్ళకు జాబు రావడంలో మన ప్రయత్నం ఎప్పటి నుంచి స్టార్ట్ చేయాలా? టెన్త్, ఇంటర్, డిగ్రీ, ఈ అంటే ఇంటర్ టెన్త్ నుంచి స్టార్ట్ చేస్తాం, ఇంటర్లో చదువుతాం, డిగ్రీలో చదువుతాం, ఇంకా పీజీ పీజీ తర్వాత కొందరు బీడీఎస్, అంటే బీఈడి నుంచి నువ్వు ఉదాహరణకు బీడీఎస్ అనుకోండి, బీఈడి నుంచి టెట్ డి అండ్ డిఎస్సి చదువుతూ ఉండాలి. అంటే టెట్ అండ్ డిఎస్సి గురించి చదివితే సో టెట్ డిఎస్సి నోటిఫికేషన్ వచ్చినప్పుడు సో నువ్వు సిద్ధంగా ఉంటావు, అన్ని అంశాలు సంపూర్ణంగా ఉంటాయి కాబట్టి సో జాబ్ సాధించే అవకాశం ఉంటుంది. అంటే సంపూర్ణ అంశాలు నేర్చుకున్నట్లయితే సంపూర్ణ అంశాలు నేర్చుకున్నట్లయితే మీరు జాబు సాధించడంలో మీరు జాబు సాధించడంలో సో విప అంటే ఇక్కడ విఫలం కాకుండా సఫలీకృతం అవుతారు. సఫలీకృతం కావడంలో ఉన్నటువంటి మెలకువలు ఏంటి? సో మీరు టెన్త్ నుంచి ఒక రోజు రెండు గంటలు లేదా గంట పాటు చదవడం, ఇంటర్ నుంచి రోజు రెండు గంటల పాటు పోటీ పరీక్ష చదవడం, డిగ్రీ నుంచి రోజు రెండు గంటల పాటు చదవడం, లేదా పీజీలో పీజీలో కూడా వాటితో సబ్జెక్ట్తో పాటుగా వీటిని రెండు నుంచి మూడు గంటలు చదవాలి. డిగ్రీలో కూడా మూడు నాలుగు గంటలు కాంపిటేటివ్ చదవాలి. గ్రంథాలయాలకు వెళ్ళేటువంటి అలవాటు చేసుకోండి. గ్రంథాలయాలకు వెళ్ళేటువంటి అలవాటు చేసుకున్నట్లయితే కొంత మనకు ఇంట్రెస్ట్ అనేది జాబ్ మీద ఇంట్రెస్ట్ వస్తుంది, చదువు మీద ఇంట్రెస్ట్ వస్తుంది. సో అట్లా మనకి ఇంట్రెస్ట్ లేనట్లు వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఇక్కడ సో మీరు చాలా మంది ఇప్పటి నుంచి మీరు సో మీకు ఇప్పుడు మీరు ఏదైతే లక్ష్యం అనుకున్నా ఆ లక్ష్యం పరంగా కూడా సో నా కోచింగ్ సెంటర్లోని అంటే G K G K Rajamouli G K Rajamouli G K Rajamouli coaching సెంటర్లో మీకు చాలా అంశాలు మీకు అందుబాటులో ఉన్నాయి కోచింగ్ సెంటర్లో. అంటే ఇది ఆన్లైన్ కోచింగ్, ఇది ఇది ఆన్లైన్ కోచింగ్. సో మీరు ఏ విధంగా జీకే రాజమౌళి ఎక్కడ కొట్టాలి? సో సో ప్లే స్టోర్లో కొట్టాలి. ప్లే స్టోర్లో ప్లే స్టోర్లో ప్లే స్టోర్లో అంటే ఇక్కడ ఈ ప్లే స్టోర్లో మీరు జీకే రాజమౌళి కొడితే మీకు సో అన్ని రకాల అంటే అన్ని రకాల విద్యార్థులకు ఉపయోగపడే విధంగా సో కొందరికి జీకే అవసరం ఉంటుంది. జీకే అని అన్ని రకాల వరకు అవసరం, జీకే కరెంట్ అఫైర్స్ అందరికీ అవసరం ఉంటుంది కాబట్టి జీకే క్లాసెస్ అని చెప్పేసి మీరు జీకే దానిలో వాటిని పర్చేజ్ చేసేసి వాటిని క్లాసెస్ వినండి, టెస్టెస్ రాయండి. తర్వాత గ్రూప్ టూ అనుకున్న వాళ్ళు ఇప్పటి నుంచే సో డిగ్రీ అవుతున్నారు, అయినా మీరు గ్రూప్ టూ లక్ష్యం అనుకోండి, ఇప్పటి నుంచే మీరు గ్రూప్ టూ సో అంటే మీకు జీకే రాజమౌళి కొంచెం ప్లే స్టోర్కి వెళ్తే సో గ్రూప్ టూ సంబంధించినటువంటిది మీకు క్లాసెస్ ఉంటాయి, గ్రూప్ టూ క్లాసెస్ ఉంటాయి. కేవలము సో మూడు వందల నుంచి ఐదు వందల మధ్య ఉంటుంది, చాలా తక్కువ రేట్ ఉంటుంది. కాబట్టి వీటిని క్లాస్ ఇప్పటి నుంచి మీకు ఆ టెస్ట్ సిరీస్ వస్తే ఆ క్లాసెస్ వింటే మీకు మంచి అవగాహన ఏర్పడి మంచి సంపూర్ణంగా ఒక విషయం పట్ల విషయం పట్ల పూర్తి అవగాహన ఏర్పడుతుంది. సో ఎగ్జామ్లో మీరు రేపు ఆ ఎగ్జామ్ డైరెక్ట్గా మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసేటప్పుడు లేదా జాబ్ కోసం రాసేటప్పుడు డైరెక్ట్గా ఎగ్జామ్ వెళ్ళినా కూడా సో ఎక్కువ మార్కులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పటి నుంచే మీరు ఈ కోచింగ్ సెంటర్లో అంటే ఆన్లైన్ కోచింగ్ సెంటర్లో జీకే రాజమౌళి కోచింగ్ సెంటర్లోని సో ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకొని మీకు ఏది అవసరం ఉందో కానిస్టేబుల్ వాళ్ళకు కానిస్టేబుల్ సంబంధించిన కోర్సు ఉంది, సో గ్రూప్ టూ వాళ్ళ గ్రూప్ టూ, గ్రూప్ వన్ వాళ్ళ గ్రూప్ వన్, ఈ విధంగా సో అన్ని రకాల వర్గాల వారి కోసం ఇందులో మీకు యాప్లో క్లాసెస్ ఉంటాయి. కాబట్టి మీరు చాలా తక్కువ రేట్ ఉంది, ఎక్కువ ఏం లేదు. కాబట్టి సో వాటిని పర్చేజ్ చేసుకోండి. పర్చేజ్ చేసుకొని మీరు ఏం చేయాలా, ఆ క్లాసెస్ అనేది వింటా ఉండాలి. సో ఇక్కడ ఇవి ఏంటంటే మీరు మీరు రేపు డిగ్రీ అయిపోయిన తర్వాత మొత్తం అయిపోయిన తర్వాత జాబ్ ఇప్పుడు ఏం టైం లేదు కదా అనుకుంటే కాదు. కాబట్టి మన ప్రయాణం అనేది ఏంటి, మీ యొక్క లక్ష్యం ఏ లక్ష్యం అయితే ఉందో ఆ లక్ష్యం వైపు మీరు ప్రయాణించాలి. ఆ లక్ష్యం కోసం ప్రయత్నంలో భాగంగా మీరు క్లాస్ తినండి, క్లాసెస్ అనేది. సో కాబట్టి కొంత ఫ్రీ టెస్ట్లు కూడా ఉన్నాయి, ఆ ఫ్రీ టెస్ట్ కూడా రాయండి. మీరు ఏ లక్ష్యం అనుకున్నా ఆ లక్ష్యం సంబంధించినటువంటి ఇందులో ఈ యొక్క సెంటర్లోని మీకు చూడొచ్చు. అంటే మీకు జాబు రావడం అనేది సో ఎప్పటి నుంచి ప్రణాళిక చేసుకోవాలి, tenth, inter, degree, P G, B E అంటే ఈ చదువుతున్నప్పటి నుంచే మీరు కాంపిటేటివ్గా చదివినట్లయితే తప్పకుండా జాబ్ సాధించేటువంటి అవకాశం ఉంది. అంటే అర్థమెటిక్ కావచ్చు, రీజనింగ్ కావచ్చు, తర్వాత జన్ అంటే జనరల్ నాలెడ్జ్ కావచ్చు, అంటే కరెంట్ అఫైర్స్ కావచ్చు. కరెంట్ అఫైర్స్ అంటే మనకు అప్పుడు అంత అవసరం లేదు, కానీ ఇక్కడ కరెంట్ అంటే జీకే ఎక్కువ అవుతుంది, జీకే జనరల్ నాలెడ్జ్ కూడా. సో అన్ని అంటే ఏ ఎగ్జామ్స్ అయినా జనరల్ నాలెడ్జ్ అవసరం ఉంటుంది, హిస్టరీ అవసరం, ఇండియన్ హిస్టరీ సేమ్ ఉంటుంది, ఇండియన్ అంటే సో ఇండియన్ మూవ్మెంట్ అనేది సేమ్ ఉంటుంది. కొన్ని ఇట్లా కొన్ని కామన్గా ఉంటాయి. సో ఎకనామిక్స్లో కూడా కొన్ని కామన్ పాయింట్స్ ఉంటాయి. ఆ కామన్ పాయింట్స్ మనము నేర్చుకుంటూ వెళ్ళినట్లయితే రేపు జాబ్ నోటిఫికేషన్ తర్వాత ఈజీగా మనము గెట్ ఆన్ కావచ్చు. సో ఇంకోటి మ్యాథ్స్లో అయితే ఆటోమేటిక్ రీజనింగ్ అయితే అందరికీ కామన్ ఉంటుంది. అందరి ఆటోమేటిక్ రీజనింగ్ అనేది సో ఆల్మోస్ట్ కొన్ని ఎగ్జామ్లలో తప్పనిసరిగా ఉంటుంది కాబట్టి వాటిని సో తరోగా నేర్చుకున్నట్లయితే కంపల్సరీగా మనకు వచ్చే అవకాశం ఉంటుంది. సో మీకు అలా రావాలి అంటే ఏం చేయాలి, మనము శిక్షణ. ఇక్కడ ఏ వ్యక్తికైనా శిక్షణ చాలా ఇంపార్టెంట్. శిక్షణ లేకుండా అది రాయినైనా మనము ఇక్కడ ఏం చేయొచ్చు, ఒక మంచి విగ్రహంలా తయారు చేయాలంటే కూడా ఇక్కడ శిక్షణ అవసరం. కాబట్టి ఆ శిక్షణ కోసము సో GK RAJAMOULI sir coaching సెంటర్లోని మీరు ప్లే స్టోర్ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి. మీరు కానిస్టేబుల్ వాళ్ళకి కానిస్టేబుల్, ఎస్ఐ వాళ్ళకి ఎస్ఐ, డిఎస్సి వాళ్ళకి డిఎస్సి, ఎస్జిటి వాళ్ళకి ఎస్జిటి క్లాసెస్ అనేది మీకు అందుబాటులో ఉంటాయి. కాబట్టి చాలా తక్కువ రేటు, మీరు మీరు ఇక్కడ పే చేసే అమౌంట్ కేవలం రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు అంతకంటే ఎక్కువ లేదు. కాబట్టి సో అందులో వెళ్ళి మీరు పర్చేజ్ చేసి సో మంచి క్లాస్ తినండి. మీకు డౌట్స్ ఉంటే కూడా ఫోన్ చేయొచ్చు, అందులో ఉన్న నెంబర్ కూడా అందులో ఉంటుంది. ఓకేనా? కాబట్టి మీరు జాబ్ అనే లక్ష్యం అనుకున్న వాళ్ళు ఈ యొక్క ప్రయత్నం చేయండి. Thank you to all.